నమస్తే, Y M six news కు స్వాగతం.
BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR పిలుపు మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలోని న్యూ బోయినపల్లి ప్రధాన చౌరస్తా అంబేద్కర్ విగ్రహం ముందు కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మూడవ వార్డు అన్నానగర్ లోని తెలంగాణ తల్లి విగ్రహం ముందు బోర్డు మాజీ సభ్యులు అనిత ప్రభాకర్ ఆధ్వర్యంలో రైతులకు రుణమాఫీ చేయాలని ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జక్కుల మహేశ్వర్ రెడ్డి, అనిత ప్రభాకర్లు మాట్లాడుతూ అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇచ్చిన వాగ్దానాలను విస్మరిస్తున్నారని అన్నారు. ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని, ఎన్నికలలో ఇచ్చిన సంక్షేమ పథకాలను, హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రోడ్డుపై ధర్నా నిర్వహించారు. కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజలంతా సంతోషంగా ఉండేవారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక కరెంటు కోతలు, నీటి కష్టాలు రైతులను ఇబ్బందులు పెడుతూ రేవంత్ రెడ్డి సర్కార్ రౌడీ రాజ్యాన్ని తలపిస్తుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నరసింహరావు, బండిరాజు, మల్లికార్జున్, బోయినపల్లి అంబేద్కర్ మార్కెట్ కమిటీ మాజీ director Meena Bhaskar, Padma, Soujanya, Vijay, Sridhar, B R S party యువ నాయకుడు సాయి కిరణ్, శ్రీను, కనకయ్య, మధు, ప్రకాష్, శేఖర్, సుదర్శన్, రాకేష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి, గుంపు మేస్త్రి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని మరి బయట పెడుతూ మరి ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి రైతాంగానికి మొత్తానికి కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు వారు ఒక మాట ఇచ్చారో ఆగస్టు పదిహేను లోపల మరి రుణమాఫీ చేస్తాం, డెఫినెట్గా ప్రతి ఒక్క రైతుకి ఎవరిని కూడా వదలకుండా మరి రుణమాఫీ చేస్తామని చెప్పి ఖచ్చితంగా మాట ఇచ్చారో, ఒక్కొక్క గుడికి వెళ్ళి మరి వారు మరి దేవుళ్ళ పైన కూడా వారు ఒక ఒట్టేసి చెప్పడం జరిగిందో మరి అది ఆగస్టు పదిహేను దాటి కూడా చాలా రోజులు అవుతుంది. మరి ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మరి రైతులకు మేమున్నామని తెలియజేయడానికి ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి మరి మేము మా ప్రజలందరూ కూడా అంటే ఇక్కడ మాకు ఇక్కడ ఫార్మ్ ల్యాండ్స్ లేకున్నా, ఇక్కడ ఇక్కడ కల్టివేషన్ ల్యాండ్ లేకున్నా సరే రైతులు వెంబడి మేము ఉన్నామని తెలియజేయడానికి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి వాళ్ళ వాళ్ళ వెంబడి ఉన్నామని తెలియజేయడానికే ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. మరి ముందుగా ఈ గవర్నమెంట్ అంటే ముందు రామరాజ్యం పోయింది, రౌడీ రాజ్యం వచ్చింది చెప్పడానికి చాలా అంటే క్లియర్గా ఉందన్నమాట. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు పూర్తి చేయాలని మేము తెలియజేస్తా ఉంటే ఒక మాట తీసి ఇంకో మాట, అంటే ఈ రోజు రైతుల మాఫీ అడుగుతున్నామని చెప్పేసి అక్కడ ఫామ్ హౌస్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఫామ్ హౌస్ల గురించి మీరు తీసుకోవచ్చు ఎప్పుడైనా సరే, మీ గవర్నమెంట్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. కానీ రైతుల రుణమాఫీ అనేది చాలా ఇంపార్టెంట్. రైతులు, జవాన్లు ఈ దేశానికి చాలా ఇంపార్టెంట్. మరి అట్లాంటి ఒక రైతులని మభ్యపెట్టి మీరు రాగానే మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పారో మరి వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని నమ్మి మీకు ఓటేశారు. మరి ఈ రోజు మరి ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా స్ట్రైక్స్ జరుగుతూ ఉన్నాయి. మరి రైతులే వస్తున్నారు కదా, అక్కడ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు, ఇంకేదో పార్టీ నాయకులు రావట్లేదు. రైతులు బయటకు వచ్చి బ్యాంకుల ముందు అందరూ లైన్ కట్టి మరి వాళ్ళు నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఇది దేనికి నిదర్శనం అని అడుగుతా ఉన్నాం. వచ్చిన ఒక సంవత్సరం లోపలనే అంటే మీరు గవర్నమెంట్ ని అడ్మినిస్ట్రేషన్ తెలియకుండా మీరు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవి చేయలేమని తెలిసి కూడా మీరు హామీలు ఇచ్చారు. ప్రజలు అంటే ఏం లేకుండా గమ్మునుంటారేమో మీరు అనుకున్నారు, కానీ డెఫినెట్ గా వాళ్ళు వస్తున్నారు బయటికి. అజిటేషన్ స్టార్ట్ అయింది, ప్రజల్లో నుంచి స్టార్ట్ అయింది. డెఫినెట్ గా ఈ నిరసన అందరిలో డెఫినెట్ గా ఉట్టి రైతులే కాదు, మరి ఏదైతే పిల్లలు ఉన్నారో వారికి ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అవి కూడా రావట్లేదు. ఈ రోజు నీళ్ళ సమయ సమస్య ఎంత అంత అధికంగా ఉందో మీరు కూడా చూస్తా ఉన్నారు. మరి అలాగే కరెంటు కూడా ఇస్తారు ఇరవై నాలుగు గంటల కరెంటు. నా కొడుకు ఉట్టి ఎగ్జాంపుల్ చెప్తాను. నా కొడుకు వాడు పదేళ్ళు, ఇంతకుముందు పద్నాలుగులో పుట్టినాడు వాడు. వాడు కరెంటు పోతుంది ఏందో తెలియదు వానికి. మొన్న నుంచి అడుగుతున్నాడు, నాన్న కరెంట్ ఎందుకు పోతుందా సార్, కరెంట్ ఎందుకు ఇంతకుముందు పోతుండే పోకపోతుండే కదా, ఇప్పుడు ఎందుకు పోతుందని అడుగుతున్నాడు. అంటే ఈ రోజు ఏదైతే పిల్లలు ఉన్నారో కరెంటు పోతుంది అనే ఒక విషయాన్ని మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడో అంటే మర్చిపోయారనమాట. పిల్లలకు తెలియదు కరెంట్ పోవడం అంటే ఏందో. మరి ఈ రోజు పిల్లలకు మాత్రం మళ్ళీ అంటే ఒక ఒక శతాబ్ది టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకుపోయిందని చెప్పేసి చూపించింది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది వాళ్ళు సాధించిన ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ సాధించిన ఒక గొప్ప గొప్ప విజయం అన్నమాట. అంటే ప్రజలని వెనక తీసుకెళ్తున్నారా ముందుకు తీసుకెళ్తున్నారా ప్రజలు చాలా బాగా వాళ్ళు తెలియ అంటే తెలుసుకున్నారు. సో ఈ విధంగా మరి రానున్న రోజుల్లో మీరు నాకు తెలిసి గవర్నమెంట్ కూడా ఎక్కువ రోజులు ఉండేటట్టు లేదు, ప్రజలు గమనిస్తా ఉన్నారు. డెఫినెట్ గా సిటీలో ఎప్పుడు కూడా మీ గవర్నమెంట్ మీ తరఫున లేదు. పాపం ప్రజలు, ఊర్లో ఉన్న ప్రజలు మీరు రుణమాఫీలు చేస్తారు, మరి రైతు బంధువులు ఇవన్నీ ఇస్తారనుకున్నారు, కానీ మీరు ఎక్కడ కూడా మరి పాజిటివ్ గా లేరు. డెఫినెట్ గా నాకు తెలిసి ఈ ఐదేళ్ళు కాదు ఇంకో నాలుగైదు నెలల్లోనే గవర్నమెంట్ పడిపోయి మళ్ళీ కేసీఆర్ గారు గవర్నమెంట్ వస్తుందని నాకు గట్టిగా హామీ ఇస్తా ఉన్నారు.